హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. East facing and west facing రెండు ఫేసింగ్లు అవైలబుల్ గా ఉంది. మొత్తం ఐదు ఫ్లోర్లు అండి. ఫ్లోర్ కి ఎనిమిది ఫ్లాట్లు. East facing and west facing పద్దెనిమిది వందల డెబ్బై ఐదు ఎస్ఎఫ్టీ అండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ కి కార్ పార్కింగ్, లిఫ్ట్, జనరేటర్ సౌకర్యం కలదు. అలానే బ్యాంకు లోన్ సదుపాయం కలదండి. ఇంటీరియర్ అయితే చాలా అందంగా డిజైన్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చి ఈస్ట్ ఫేసింగ్ వీడియో అండి. మూడు బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే పూజా రూము సపరేట్ గా ప్రొవైడ్ చేశారు. ఒక బెడ్రూమ్ కి బాల్కనీ ఉందండి. ఇంటీరియర్ అయితే చాలా అందంగా డిజైన్ చేశారు. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి వీడియో. ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి నాలుగు వేల తొమ్మిది వందలు అండి. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు ఎస్ఎఫ్టీ. ఈస్ట్ ఫేసింగ్ పద్దెనిమిది వందల డెబ్బై ఐదు, వెస్ట్ ఫేసింగ్ కూడా పద్దెనిమిది వందల డెబ్బై ఐదు ఎస్ఎఫ్టీ అండి. అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి Guntur inner ring road phase టూలో వస్తుంది. మెయిన్ రోడ్ కి దగ్గరగా వస్తుందండి. అపార్ట్మెంట్ ఫ్లాట్ కి కార్ పార్కింగ్, లిఫ్ట్, జనరేటర్ సౌకర్యం కలదు. అలానే మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదండి. బ్యాంక్ లోన్ అవైలబుల్. మూడు బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్ కలదండి. వీడియోని పూర్తిగా చూస్తే అప్పుడు ఈ ఫ్లాట్ గురించి మీకు అర్థమైందండి. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు ఎస్ఎఫ్టీ అండి. East facing and west facing రెండు ఫ్లాట్లు అవైలబుల్ గా ఉన్నాయి. అలానే అపార్ట్మెంట్ ఫ్లాట్ కి బ్యాంకు లోన్ సదుపాయం కలదండి. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil properties, Guntur. Open land కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్లు కానీ, అలానే ఇల్లు కట్టుకోవడానికి అనుకూలమైన స్థలాలు గుంటూరు అమరావతి రోడ్డు గోరంట్ల కానీ, inner ring road phase one phase టూలో కానీ, అలానే జేకేసీ కాలేజ్ రోడ్డు విద్యానగర్లో కానీ ఓపెన్ ప్లాట్లు ఇల్లు కట్టుకోవడానికి అనుకూలంగా ఉన్నాయండి. మీ యొక్క స్థలాన్ని అమ్మాలన్నా కొనాలన్నా మమ్మల్ని సంప్రదించండి. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలవచ్చును. అలానే మాకు వన్ పర్సెంట్ కమిషన్ ఇవ్వాలండి. మీ యొక్క ప్రాపర్టీ అమ్మినా కొన్నా మాకు వన్ పర్సెంట్ కమిషన్ ఇవ్వాలి.
ఓపెన్ ల్యాండ్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్లు కానీ, అలానే ఇన్వెస్ట్మెంట్కి వెంచర్లో ప్లాట్లు కానీ కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. అలానే వివరాలు కనుక్కోవాలన్నా సంప్రదించవచ్చు. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, Guntur. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.